హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకోయేటువంటి అంశం పులిపిర్లు, కీలాయిడ్స్, వాట్స్ అండ్ కీలాయిడ్స్ అంటాము. అంటే మనం చూస్తూ ఉంటాం, మెడా భాగంలో కానీ కొందరికి చేతులకు, కాళ్లపైన చిన్న చిన్న పులిపిర్లు ఏర్పడుతూ ఉంటాయి. అంటే ఒక సాఫ్ట్గా స్కిన్ అనేది ఉంటుంది, బయటికి ఉబ్బెత్తుగా వస్తుంది, కొన్నిసార్లు సాగిలపడినట్టుగా కూడా ఉంటుంది. అయితే దురద, మంట ఇవేం పెద్దగా ఉండవు, పగుళ్ళు కూడా ఏర్పడవు. కానీ అది కొంచెం రోజు రోజుకు పెరుగుతూ వస్తుంటుంది. వీటిని పులిపిర్లు అంటాము, వాట్స్ అనే కూడా అంటాము. అయితే ఇది కొన్ని సందర్భాల్లో మెడ చుట్టూరా ఇలా బాడీ పైన చిన్న చిన్నగా కాకుండా ఛాతీ భాగంలో కూడా కొందరిలో ఏర్పడుతూ ఉంటుంది. ఒక పెద్ద బటర్ఫ్లై ఆకారంలాగా ఉండేటువంటి ఒక కణితిలాగా, ఒక కాయలాగా ఏర్పడుతుంది. దీన్ని కీలాయిడ్ అంటాము. సో ఈ కీలాయిడ్ అంటే ఏంటి? ఒక చిన్న స్కార్ టిష్యూ ఏర్పడి, అంటే చర్మం పై లేయర్ ఒకటి కెరాటిన్ అని అంటాము. ఆ లేయర్ అనేది బాగా తిక్కుగా మారిపోతుంది. అలా తిక్కుగా మారిపోయి ఒక పెద్ద బటర్ఫ్లై ఆకారంలో ఒక చిన్న కండ, మాంసపు కండలాగా ఇప్పుడు మీరు విజువల్స్లో చూసినట్టుగా కనపడుతుంటుంది. దీన్ని కీలాయిడ్ అంటాము. ఇది తిక్కుగా మారిపోయి స్ప్రెడ్ అవుతూ చర్మం అంతా కూడా అతుక్కున్నట్టుగా, ఇటుపక్క ఎడంపక్క ఛాతీ, కుడిపక్క ఛాతీ చర్మం అంతా అతుక్కున్నట్టుగా మారిపోతూ వస్తుంది. ముఖ్యంగా కొందరిలో ఓపెన్ హార్ట్ సర్జరీలు జరుగుతాయి. అలా ఓపెన్ హార్ట్ సర్జరీలు జరిగినప్పుడు ఆ పుండు కుట్లేస్తారు డాక్టర్ గారు. పుండు మానిన తర్వాత స్కార్ మార్క్ పడుతుంది, కుట్లేసిన చోట మార్క్ లాగా పడుతుంది. ఆ మార్క్ పైన ఈ కీలాయిడ్ అనేది ఏర్పడుతుంది. కొందరిలో ఈ కీలాయిడ్కి ఇన్ఫెక్షన్కి గురయ్యి అందులో నుంచి చిన్నగా నీరులాగా, రసిలాగా కూడా ఫామ్ అవుతూ వస్తుంటుంది. అలాంటి లక్షణాలకు హోమియోపతిలో అద్భుతమైనటువంటి పరిష్కారం ఉంటుంది. ఈ పులిపిర్లు కానివ్వండి, కిలాయిడ్స్ కానివ్వండి, అలాగే కొందరు మహిళల్లో మాస్టెక్టమీ అంటాం. అంటే బ్రెస్ట్కి ఏదైనా ట్యూమర్ లాంటిది వచ్చిందంటే ఒక బ్రెస్ట్ రిమూవ్ చేసేస్తారు. ఆ బ్రెస్ట్ రిమూవ్ చేసిన తర్వాత చర్మం పైన అంతా కూడా ఒక కాయలాగా మారిపోయి ఉంటుంది. ఇది కిలాయిడ్ అంటాము. ఈ అవస్థ ఎంత ఎక్కువగా ఉంటుందంటే చాలా సంవత్సరాల కొద్దీ ఉంటుంది ఇబ్బంది. అంటే టచ్ చేస్తే నొప్పి ఉంటుంది, చర్మం అంతా టైట్గా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో చర్మంలో నుంచి నీరులాగా పసులాగా వస్తూ ఉంటుంది. అంటే అక్కడ చిన్నగా ఒక సైనస్ ట్రాక్ కూడా ఏర్పడుతూ వస్తుంటుంది. ఆ విధంగా కీలాయిడ్లో కాంప్లికేషన్స్ కూడా ఉంటాయి. ఈ లక్షణాలను మనం తగ్గించుకోవడానికి హోమియోపతిలో చాలా చక్కని మందులు ఉంటాయి. అంతెందుకు, పాదాలకు ఆనెలు, ఈ ఆనెల్ని కూడా తగ్గించుకునేందుకు మంచి మందులు ఉంటాయి.
ఒక్క సిరప్ పేరు మాత్రం మనకు ఈ ప్రోగ్రాంలో మనం చెప్పుకుందాం. అనగాలిస్ అనేటువంటి మొక్క సిరప్ ఉంటుంది. ఆ ప్లాంట్ యొక్క సిరప్ను మనం వాడినట్లయితే ఇది ఎలా అంటే రోజు మనం సిరప్ రూపంలో లోపలికి తీసుకోవాలి, లేదు అంటే ఒక గ్లాసుడు గోరువెచ్చని నీళ్ళల్లో ఒక పది చుక్కలు ఈ సిరప్ని కలిపి ఉదయం సాయంత్రము తాగాలి. అలాగే ఇదే సిరపుని మనము కొంచెం దూది కాటన్ తీసుకొని ఆ కాటన్లో మందులో ముంచి ఆ కాటన్ని మనకు పులిపిర్లు ఎక్కడున్నాయో అక్కడ రుద్దాలి. అలా చేస్తూ ఉంటే దీనిలో ఉండేటువంటి ఔషధ గుణాల వల్ల, ఆల్కలైడ్ గుణాల వల్ల ఆ చర్మం అనేది చిన్నగా సాఫ్ట్ అవుతూ వస్తుంది. అలా కొంతకాలం ఓ రెండు మూడు నెలలు నాలుగు నెలలు చేసేసరికి కంప్లీట్గా డిసపియర్ అయిపోతుంది. సర్జరీ కూడా అక్కర్లేదు. ఒక కొందరు ఎలా ఉంటుందంటే సర్జరీ చేసిన తర్వాత కూడా మళ్ళీ తిరగబెడుతుందండి. అలా రెండోసారి మూడోసారి సర్జరీలు అక్కర లేకుండా ఈ విధంగా అప్లై చేసుకుంటే చాలా చక్కగా తగ్గుతుంది. రిజల్ట్స్ అనేవి ఒకరి నుంచి ఒకరు వేరీ అవుతాయి. రెండు నుంచి నాలుగు నెలలు అనేది మాత్రము ఖచ్చితంగా మినిమం టైం పడుతుంది. అలా వాడుకున్నట్లయితే ఈ కిలాయిడ్కి సర్జరీ అక్కర్లేదు. కొందరికి పులిపిర్లు గడ్డం భాగంలో ఏర్పడుతూ ఉంటాయి, అవి చాలా పెయిన్ఫుల్గా ఉంటాయి. ముఖ్యంగా మగవారిలో షేవింగ్ చేసుకునేటప్పుడు గడ్డం భాగంలో పులిపిర్లు ఏర్పడితే అది రేజర్ పెట్టిన చోటల్లా బ్లడ్ కారుతూనే వస్తుంటుంది. ఆ విధంగా అది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. అలాంటి పులిపిర్లకు ఏవో నాటు పద్ధతిలో మందుల్లాగా కాకుండా హోమియోలో ఉన్న ఈ చక్కని సిరప్ని దూదితో కాటన్తో డైలీ కొంత అప్లై చేస్తూ ఉంటే చాలా మంచి రిజల్ట్ ఒక టూ టు ఫోర్ మంత్స్లో కనబడుతుంది. కాస్త ఓపికగా చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనకు చర్మానికి స్కిన్ కంప్లైంట్ ఉంటే ప్రతిరోజు ఏ విధంగా ఆయింట్మెంట్ పెట్టుకుంటామో అలా అదే విధంగా ఈ పులిపిర్లకు, కిలాయిడ్స్కి రెగ్యులర్గా మెడిసిన్ వాడుకున్నట్లయితే హోమియోలో అద్భుతంగా తగ్గుతుంది. మీలో ఎవరికి ఈ ప్రాబ్లం ఉన్నా కూడా హోమియోపతి మందులు వాడండి. మీరు రాలేని పక్షంలో కొరియర్ ద్వారా కూడా మందులు అనేవి పంపించబడతాయి. ఇలా రెగ్యులర్గా వాడుకున్నట్లయితే ఈ సమస్య శాశ్వతంగా తగ్గుతుంది. ఇదండి ఈరోజు మనం మాట్లాడుకున్న కీలాయిడ్ అంశము. రేపు ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ ఇక్కడే డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.